Hi friends, welcome to my channel Sreelu Kancharla. నేను మీ శ్రీలుని సుజాత నగర్. ఎప్పటి నుంచో అడుగుతున్న లెనిన్ కాటన్ శారీస్ మళ్ళీ వచ్చేసాయండి. ఇలా లెనిన్ కాటన్ శారీకి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేశాను. మీకు చాలా వీడియోస్లో చెప్పాను. ఇలా దగ్గర దగ్గర ఫ్లాట్స్ వస్తాయి. ఇలా శారీస్ కావాలని అడుగుతున్నారు అందరు కూడా, వచ్చేసాయండి. అందుకే ఈ వీడియో మీకోసం చేశాను. Linen cotton sari silver colour చాలా బాగుంది. నచ్చినట్లయితే ఎమ్మటే బుక్ చేసుకోండి. చేసిన ఆశాభంగం. ఇది silver colour, pink colour, brown and silver colour combination చాలా బాగుంది. కనకాంబరం కలర్ అండ్ సిల్వర్ కలర్, ఇలా green and silver colour combination, light పెసర and silver colour combination, light Rama green and silver colour combination, mehndi colour silver colour combination, yellow and maroon border, bottle green, light bottle green, brick red border. చూడండి అసలు చాలా బాగుంది. Brown and silver colour combination నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది light brown and silver and brick red border చాలా బాగుంది. Milk white brick red combination బాగుంది, చాలా బాగుంది. Combination yellow and Rama green combination బా అసలు చాలా బాగుంది. ఇంకో సిల్వర్ కలర్ శారీ, రెండు ఉన్నాయి సిల్వర్ కలర్ శారీస్, రెండు కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఆలస్యం చేయకండి, త్వరపడండి, వెంటనే బుక్ చేసుకోండి.